హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో పొంగల్ హాలిడేస్కి ఇంకా నేను ముందుగా rajahmundry అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. సో ఆ వ్లాగ్ అదంతా కూడా ఆల్రెడీ నిన్నటి వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా సరే చూడకపోతే ఆ వ్లాగ్ ఒకసారి చూసేయండి. సో ఆ వ్లాగ్ కంటిన్యూషన్ అయితే ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అనేది చాలా చిన్నది. వీడియో నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఊర్లో తీసిన వ్లాగ్స్ అవన్నీ కూడా చాలామంది ఇష్టంగా చూస్తారు కాబట్టి కంపల్సరీగా వ్లాగ్స్ అవన్నీ కూడా షూట్ చేస్తాను. అలాగే ఇంకా నేను మీతో కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఈ వ్లాగ్ అనేది జనవరి టెన్త్ రోజు తీసిన వ్లాగ్ అండి. మేము నైన్త్ని బయలుదేరి టెన్త్ మార్నింగ్ అయితే వచ్చేసాము. సో ఆ రోజు వైకుంఠ ఏకాదశి అనమాట. సో ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు కదా. మామూలుగా అయితే ఊర్లో ఉంటే తెల్లవారుజామునే గుడికి అయితే వెళ్తూ ఉంటాం. బట్ మేమేంటంటే తెల్లవారుజామున ఇంకా ఇంటికైతే వచ్చాం. వెంటనే ఇంకా స్నానాలు అవన్నీ కూడా చేసే ఓపిక లేక ఇంకా ఇంట్లోనే సింపుల్గా ఇంకా స్నానాలు అవన్నీ కూడా చేసేసుకుని పూజ అదంతా కూడా చేసేసుకున్నాము. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి నేను చిక్కుడుకాయ కర్రీ, అలాగే మెంతికూర పప్పు, వేడి వేడి రసం అదంతా కూడా చేశాను. మ్యాక్సిమం rajahmundry వచ్చాను అనుకోండి, ఇంకా నేనే వంట అదంతా కూడా చేస్తూ ఉంటాను. మెంతికూర పప్పు లాస్ట్ దసరా హాలిడేస్కి వచ్చినప్పుడు అయితే మామయ్య గారికి చాలా ఇష్టము. సో అప్పుడు మెంతికూర అవైలబుల్గా దొరకలేదండి. సో ఈసారి మార్నింగే మార్కెట్కి వెళ్ళేటప్పటికి మెంతికూర కనిపించింది. వెంటనే ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పి మెంతికూర తీసుకొచ్చేసి ఇంకా పప్పు అదంతా కూడా చేసేసాను. మెంతికూర పప్పు అదంతా కూడా కమ్మగా ఉంటుంది. దాంట్లో ఒక రసం అదంతా కూడా చేసి కలుపుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో ఇంకా రెండు పూటలకి సరిపడినంత నేను మార్నింగే ఇంకా వండేస్తూ ఉంటానన్నమాట. సో ఇదైతే ఈవినింగ్. సో నైన్గా ఆల్రెడీ మార్నింగే ఇంకా రెడీ చేసేసానండి. ఇంకా కొంతసేపు పడుకోబెట్టేసాను భోజనం చేసేసిన తర్వాత. ఇంకా ఇది evening around time five thirty అయితే అవుతూ ఉన్నది. ఇప్పుడు జస్ట్ హెయిర్ అదంతా కూడా దువ్వి క్లిప్స్ అవన్నీ కూడా పెట్టాను. ఇక్కడైతే ఏవో డ్యాన్స్లు అవన్నీ కూడా వేస్తూ ఉన్నది. సో ఇంకా మేము మార్నింగ్ వచ్చామన్నాను కదా, వచ్చిన దగ్గర నుంచి ఈ పావురంతో ఆడుతూనే ఉన్నది. ఈ పావురం చూస్తున్నారు కదా, చూడ్డానికి రియలిస్టిక్గా అయితే ఉన్నట్టు ఉంటుంది. రియల్ పావురం ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే ఉంటుందండి. ఎప్పుడో అత్తయ్య గారు తిరుపతి వెళ్ళినప్పుడు చిన్న చిన్న షాప్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, షాప్స్లో అయితే నచ్చి తీసుకున్నారు. దానికి సైడ్ కీ అనేది తిప్పితే ఆ పావురం అదంతా కూడా అలా మూవ్ అవుతూ ఉంటుంది. అది కీ పాడైపోయిందని చెప్పేసి అన్నారు. బట్ నాయనగా కీ ఇచ్చేటప్పటికల్లా అది మూవ్ అవుతూ ఉన్నది. త్రీ డేస్ ఉన్నామండి rajahmundryలో. ఆ త్రీ డేస్ కూడా ఆ రెండు టాయ్స్తోనే ఆడుకుంటూ ఉన్నది. అండ్ ఈ రోజు అయితే నేను కొత్త టాప్ అయితే వేసుకున్నాను. ఈ టాప్ అదంతా కూడా ఆల్రెడీ నేను sankrantiకి తీసుకున్నాను. డ్రెస్సెస్ కలెక్షన్ అదంతా కూడా ఒక హాల్ వీడియో అయితే షేర్ చేశాను. ఆ హాల్ వీడియోలో అయితే చూపించానండి. థౌజండ్ రూపీస్కి త్రీ కుర్తీస్ ఇంట్లో వేసుకోవడానికి, వాకింగ్ వేసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను. దట్టు ఈరోజు ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, అలాగే ఇంకా కొత్త టాప్ ఉంది కదా అని చెప్పి వేసేసుకున్నానండి. కింద లెగ్గిన్ ఓల్డ్దే, టాప్ అదంతా కూడా ఫుల్ లెంత్గా జస్ట్ చూపిస్తున్నాను.
సో, సింపుల్‌గా ఇలా బ్లాక్ బీడ్స్, సూత్రాల తాడు, అలాగే ఇంకా ఈరోజు బ్లాక్ బీడ్స్‌కి మ్యాచింగ్‌గా ఆహ్, బ్లాక్ బీడ్స్‌వి బుట్టలు అవన్నీ కూడా పెట్టుకున్నాననమాట. సో, ఇప్పుడైతే మేము GAME CHANGER Movieకి అయితే వెళ్తున్నామండి. ఆల్రెడీ మా హస్బెండ్ టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేసేసారు ముందుగానే. ఇంకా ఎలాగో ఊరు వస్తున్నాం కదా! సో, అత్తయ్య గారు, మావయ్య గారు, నేను, నయనిక, మా వారు అందరం కూడా కలిసి వెళ్దామని చెప్పి. సో, ఇంకా మావయ్య గారు ఆల్రెడీ ఆహ్, అపార్ట్మెంట్ కింద సెల్లార్‌లో అయితే వెయిట్ చేస్తున్నారు. సో, మా హస్బెండ్ ఆల్రెడీ ఓలా ఆహ్, ఆటో అదంతా కూడా బుక్ చేసేసారండి. సో, ఇంకా కీస్ అవన్నీ కూడా వేసేసి ఇప్పుడైతే మూవీకి అదంతా కూడా బయలుదేరుతున్నాము. సో, అత్తయ్య గారు, మావయ్య గారు వాళ్ళు కూడా ఇంతకుముందు బాగా మూవీస్ అవన్నీ కూడా చూసేవారు గానీ, ఇప్పుడు కొంచెం వయసు అదంతా కూడా పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు కదా! సో, చూడడం అవన్నీ కూడా తగ్గించేశారు. ఇంట్లో ఆహ్, టీవీలో ఏమన్నా మూవీస్ వస్తూ ఉంటే అత్తయ్య గారు అయితే కంపల్సరీ సీరియల్స్ అవన్నీ కూడా ఎ రెగ్యులర్‌గా అయితే చూస్తూ ఉంటారు. అండ్ ఈ శారీ అత్తయ్య గారు కట్టుకున్నది నేను ఒకసారి పండగకొచ్చినప్పుడైతే గిఫ్ట్ చేసిందండి. ఆహ్, ఈ శారీ ఇచ్చి కూడా దగ్గర దగ్గర ఫోర్, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇచ్చాననమాట. అది ఇప్పుడు కొత్తగా కుట్టించుకున్నారంట బ్లౌజు. మూవీకి వెళ్తున్నాం కదా అని చెప్పి ఇంకా కట్టుకున్నారు. సో, తేజ ఇది నువ్విచ్చిందే శారీ అని చెప్పేసి అంటున్నారు. సో, అప్పుడు ఇచ్చింది ఇప్పుడు కట్టుకుంటున్నారా అత్తయ్య గారు అని చెప్పేసి అన్నాననమాట. ఈరోజు మా మావయ్య గారు అండ్ నయనిక ఇద్దరు సేమ్ కలర్స్ అయితే వేసుకున్నారండి డ్రెస్సెస్ అవన్నీ కూడా. ఇందాక నయనిక డాన్స్ వేసిన క్లిప్పింగ్‌లో చూస్తే maroon colour top and white legging కదా! మావయ్య గారిది ఏంటంటే ఆహ్, కొంచెం కాఫీ కలర్ టీ షర్ట్ అలాగే వైట్ కలర్ ప్యాంట్. బట్ నయనికకి చలేస్తది కదా అని చెప్పి పైన హుడీ అనేది వేసేసాను. అది మ్యాచింగ్ అని చెప్పేసి ఇక్కడ షర్ట్ అదంతా కూడా ఎత్తయితే చూపించేస్తూ ఉన్నది. సో, ఈ టీ షర్ట్ మావయ్య గారు వేసుకున్నది కూడా మా హస్బెండ్ పండక్కని చెప్పి గిఫ్ట్ చేసిందండి. సో, మామూలుగా అయితే మావయ్య గారు కంపల్సరీగా ఎక్కువ మాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ షర్ట్సే వేసుకుంటూ ఉంటారు. సో, ఇంకా ఆయనకైతే ఈ టీ షర్ట్ అదంతా కూడా బా నచ్చింది. కొత్తదైనా సరే ఇంక పండగ వరకు ఉండకుండా ఇప్పుడు ఎలాగో మూవీకి వేసుకుని వెల్ ఆహ్, వెళ్ళిపోదామని చెప్పేసి ఈరోజు మూవీకైతే వేసేసుకున్నారు. చాలా కంఫర్టబుల్‌గా చాలా బావుందంట. ఆయనకి బా నచ్చేసింది. ఒక రెండు రోజులైతే అదే వేసుకున్నారు. సో, ఇంక ఇక్కడైతే ఇంకా థియేటర్‌కైతే ఇంకా బయలుదేరిపోతూ ఉన్నామండి.
మన రాజమండ్రిలో.
అరక్మాల్ బళ్ళు నాని, అరక్మాల్ బళ్ళు అరక్మాల్.
నాకేం కనిపించదు.
మరి నువ్వు ఎందుకు అక్కడ కూర్చున్నావు? ఇప్పుడు కనిపిస్తుందా నాయని? అన్నీని పట్టుకో. హ్యాండ్స్, స్పీడ్ బ్రేకర్స్, గతుకులు అన్నీ ఉంటాయి.
మా పెళ్ళైన కొత్తలో అయితే ఇంకా అత్తయ్య గారు, మావయ్య గారు కూడా మా దగ్గరే ఉండేవారండి. మేము ఎస్ఆర్ నగర్‌లో అయితే ఉండేవాళ్ళం అనమాట. సో, మావయ్య గారు కూడా రిటైర్మెంట్ ముందు అదంతా కూడా హైదరాబాద్‌లోనే జాబ్ చేసి హైదరాబాద్‌లోనే లాస్ట్ రిటైర్మెంట్ ఆహ్, తీసుకున్నారు. సో, ఇంకా అప్పుడు మా పెళ్ళైన కొత్తలో మావయ్య గారికి ఒక బైక్ ఉండేది. అండ్ మాకు ఒక బైక్ అయితే ఉండేది. దగ్గర డిస్టెన్స్‌కి వెళ్ళాలంటే బైక్స్ మీద అయితే వెళ్ళిపోయేవాళ్ళము. కొంచెం లాంగ్ ఎక్కడికన్నా సరే కొంచెం వీకెండ్స్‌లో వెళ్ళాలి అనుకుంటే అప్పుడు మేమైతే ఆటో ప్రిఫర్ చేసేవాళ్ళమనమాట. సో, ఆటో అనుకోండి మాక్సిమం ఆహ్, చిన్న ఆటోసే ఉండేవి. ఇక్కడ రాజమండ్రిలో అయితే షేర్ ఆటోస్ పెద్ద పెద్ద ఆటోస్ అవన్నీ కూడా ఇప్పుడైతే ఉంటున్నాయి. అప్పుడైతే ఎస్ఆర్ నగర్‌లో హైదరాబాద్‌లో చిన్న ఆటోసే ఉండేవన్నమాట. ఆ చిన్న ఆటోలోనే చక్కగా నై ఆహ్, నైన్‌గా ఉండేది కాదు కదా! మేము నలుగురు చక్కగా ఫిట్ అయిపోయేవాళ్ళం. ఇప్పుడు పెద్ద ఆటో రాజమండ్రిలో ఎక్కినా సరే ఆహ్, ప్లేస్ ఉన్నా సరే మా హస్బెండ్ అయితే ఇంకా డ్రైవర్ పక్కనే కూర్చోంటారు. ఆయనకి ముందు వ్యూ అదంతా కూడా చూడడం, అందులో బయట రోడ్డు మీద ఈ పండక్కొచ్చిన వాళ్ళందరూ కూడా షాపింగ్‌లు హడావిడి అదంతా కూడా ఉంటుంది కదా! ముందు నుంచి చూస్తే బాగా కనిపిస్తదని చెప్పి ఆయన డ్రైవర్ పక్కనే కూర్చున్నారు. సో, ఇంక ఇప్పుడైతే చిన్న ఆటో అయితే మా ఐదుగురికి సరిపోవట్లేదని చెప్పి ఇంకా పెద్ద ఆటోయే ఇంకా ఆహ్, లక్కీగా అయితే వచ్చిందనమాట. సో, ఇంకా అశోకాకైతే వచ్చామండి.
వస్తారు.
సో, ఆల్రెడీ మా హస్బెండ్ ముందుగానే ఆన్‌లైన్‌లో టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేసేసారు.
అయిపోద్ది.
ఇక్కడ మా అత్తయ్య గారు అంటున్నారనమాట, ఆహ్, థియేటర్‌లో ఇంకా జనాలు ఎవరు రాలేదు. ఇంకా మూవీ కూడా స్టార్ట్ అవ్వలేదు. ఆహ్, అది తొందర పెట్టేశారు అని చెప్పేసంటే, అలా అంటే కొంచెం తొందరగా వస్తాం కదా! ఇంకా నేమ్స్ అవన్నీ కూడా పోకుండా చూడగలుగుతాం కదండీ! అందుకని చెప్పి మిమ్మల్ని కొంచెం తొందర పెట్టారు మావయ్య గారు అండ్ చక్రి అని చెప్పేసి నేను అత్తయ్య గారితో అయితే అంటున్నాను. ఇక్కడ మా అత్తయ్య గారికి హాయ్ చెప్పమంటున్నారనమాట మా హస్బెండ్. ఆహ్, వ్యూయర్స్ అందరికీ కూడా హాయ్ చెప్పమ్మా అంటే హాయ్ అనేది చెప్తున్నారనమాట. సో, ఇంక మేము వెళ్ళేటప్పటికి ఇంకా టైమే ఒక టెన్ మినిట్స్ అయితే ఉన్నదండి. సో, వెళ్ళేటప్పుడు కొంచెం క్రౌడ్ అదంతా కూడా తక్కువే ఉన్నది కానీ, సినిమా అదంతా కూడా స్టార్ట్ చేసేటప్పటికల్లా ఫుల్ హౌస్‌ఫుల్ అయితే అయిపోయిందనమాట. అందులో GAME CHANGER movie ఆహ్, అదే release రోజు కదా! చాలా హైప్స్ అవన్నీ కూడా క్రియేట్ చేశారు. సో, ఇంకా ఆ రోజు ఇంకా టికెట్స్ కూడా చాలా మందికి దొరికుండవు. ఇంకా లక్కీగా అయితే మాకు ఆన్‌లైన్‌లో టికెట్స్ అవన్నీ కూడా దొరికినియి. సో, చూసారు కదా! ఇంకా రామ్ చరణ్ గారి ఎంట్రీ క్లిప్ అనమాట. ట్రైన్‌లోంచి దూకడం అదంతా కూడా బావుంది. అండ్ ఫస్ట్ హాఫ్ అదంతా కూడా అయిపోయిందండి. ఇంకా ఇంటర్వెల్‌కయితే వెళ్ళి ఇంకా మా హస్బెండ్ ఇంకా ఆనియన్ సమోసా అదంతా కూడా తీసుకొచ్చారు. సో, ఇంకా ఆనియన్ సమోసా అదంతా కూడా నాకు చిన్నప్పటి నుంచి చాలా చాలా ఇష్టమండి. ఈ మధ్యన అయితే తినడం చాలా చాలా తగ్గిపోయింది. సో, ఇంక చూస్తున్నారు కదా! ముందు నాకు సమోసాలు అవన్నీ కూడా ఇచ్చి వెళ్ళిపోయి, ఇంక నయనకాకి కూల్ డ్రింక్ కావాలంటే మళ్ళీ ఇంకా వాళ్ళ డ్యాడీని తీసుకొని వెళ్ళింది. సో, ఆనియన్ సమోసా వాస్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. బట్ నేనైతే ఒక రెండే తిన్నాను. యాక్చువల్లీ నైట్ టైం అయితే డిన్నర్ అదంతా కూడా తింటలేదు. సో ఇంకా మా హస్బెండ్ తీసుకొచ్చారు, తిను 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 అంటే సరే అని చెప్పి ఒక టూ సమోసాస్ అయితే తిన్నాను అనమాట. మా అయ్యగారు అత్తయ్య గారు తిన్నారు, అలాగే మా హస్బెండ్ కూడా తిన్నారు. నైన్కా అయితే తినలేదండి, నైన్కా అయితే కూల్ డ్రింకే ఇంకా తాగిందనమాట. సో ఇంకా సెకండ్ హాఫ్ అదంతా కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడైతే మా హస్బెండ్ వాళ్ళ అత్తయ్య ఫోన్ చేశారనమాట. తర్వాత ఒక ఫంక్షన్ అయితే ఉన్నది, ఒక ఈవెంట్. సో ఆ ఈవెంట్ గురించి అని చెప్పి పిలవడానికి ఫోన్ చేశారు. సో ఇంకా ఫోన్ అదంతా కూడా మా హస్బెండ్ మాట్లాడుతున్నారనమాట. సో తర్వాత ఆ ఈవెంట్ ఏంటి అదంతా కూడా నేను కమింగ్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తాను. అంటే కజిన్స్ అందరూ కూడా రాజమండ్రికి పొంగల్ సెలవులకి అయితే వచ్చారండి. సో ఇంకా అందరూ కూడా గెట్ టుగెదర్ కిందనైతే ఇంకా కలుద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. సో దానికి పిలవడానికి ఫోన్ చేశారు మా మావయ్య గారు వాళ్ళ సిస్టర్. సో ఇంక ఇక్కడ అయితే మూవీ అదంతా కూడా అయిపోయిందండి. ఇంకా చూసారు కదా, మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు అయితే అసలు సీట్స్ అన్నీ కూడా ఖాళీగా ఉండేవి. ఇప్పుడైతే ఫుల్ ఇంకా హౌస్ఫుల్ అనమాట. ఇంకా అందరూ కూడా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నారు.
పడుకోలే, చూసింది.
నచ్చిందా మూవీ నైని?
సెకండ్ హాఫ్ బాగానేది.
సెకండ్ హాఫ్ స్టోరీదే ముందుది ఏం చేస్తారు మరి, ఏదన్నా సినిమాల్లోనే జరుగుతుంది, రియల్గా అవ్వవు. సో ఇంక ఇక్కడైతే ఓవరాల్గా నాకు మూవీ పార్ట్కి వస్తే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే నచ్చిందండి. ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా పార్ట్ స్టోరీ లాగా అనిపించింది. అత్తయ్య గారికి అయితే ఇంకా రెగ్యులర్గా చూసే శంకర్ మూవీస్ ఎలా ఉంటాయి అలాగే అన్నట్టు అనిపించింది అని చెప్పేసి అన్నారు. సెకండ్ హాఫ్ అదంతా కూడా బాగుందండి. సెకండ్ హాఫ్ అదంతా కూడా ముందు దాన్ని బట్టే బేస్ అయ్యి అయితే ఉంటుందన్నమాట. ఓవరాల్గా నాకు సినిమా ఓకే అన్నట్టు అయితే అనిపించింది. మీలో ఎంతమంది GAME CHANGER movie చూసారు అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా నాతో కింద కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. మావయ్య గారు అన్నారనమాట, నాయనక పడుకోలేదా మూవీ అదంతా కూడా చూసావా అని చెప్పేసి అడిగారు. సో అదైతే అస్సలు పడుకోలేదండి, హ్యాపీగా మూవీ అదంతా కూడా చూసేసింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాను కదా నేను నైట్ అయితే ఇంకా డిన్నర్ ఏమీ తింటలేదని చెప్పి. ఆల్రెడీ థియేటర్లో సమోసాస్ తినేసాను, ఇంకా ఆకలి ఏమీ వేయట్లేదు. ఇంక మా హస్బెండ్ ఆల్రెడీ మధ్యాహ్నం అయితే ఇక్కడ కరాచీ స్వీట్స్లో ఇంకా బాదం మిల్క్ అదంతా కూడా అమ్ముతూ ఉంటారు రాజమండ్రిలో, చాలా బాగుంటుంది. ఆ బాదం మిల్క్ అదంతా కూడా తీసుకొచ్చారు, ఆకలేస్తే ఇంకా తాగమని చెప్పి. ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా ఇంకా ఫుడ్ అదంతా కూడా పెట్టేయాలండి. సో అదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.